హాయ్ అండి, welcome to R K Sarees and Dresses. ఇవాళ మీ ముందుకి సరికొత్త మోడల్ టాప్స్ తోటి మీ ముందుకు వచ్చేసానండి. ప్రతిరోజు కూడా మీకు చిన్న చిన్న వీడియోస్ తోటి వచ్చేస్తున్నాము. అంతేకాదు మీకు చాలా రీజనబుల్ కాస్ట్లో ఇస్తున్నాము. డైలీ లైవ్ అయితే పెడుతున్నాము. డైలీ లైవ్లో కూడా జాయిన్ అయిపోండి. కొత్త కొత్త వాళ్ళు ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మీకు నోటిఫికేషన్స్ వీడియోస్ అయినా లైవ్ స్టార్ట్ చేసినా ఏవైనా సరే మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ముందర వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇవి వచ్చేసి double X L size muslin rayon umbrella cut tops అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. ఎంత బాగా డైలీ వేర్గా చక్కగా పార్టీ వేర్గా కూడా యూజ్ చేసేసుకోవచ్చు. ఇదంతా కూడా ఫాయిల్ ప్రింటెడ్ అండి. చాలా బ్యూటిఫుల్ కలంకారీ డిజైన్ అండి. ఎక్సలెంట్ అనమాట, ఎక్సలెంట్ అనమాట. చాలా బ్యూటిఫుల్ టాప్ అండి. ఇదిగోండి, మీకు నెక్ దగ్గర ఇలాగ వర్క్ వచ్చేస్తుంది మిర్రర్స్ తోటి విత్ బీడ్స్ తోటి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. And three by four hand వచ్చేస్తుంది. చాలా బాగుంటుందండి టాప్ అనేది. త్రీ బై ఫోర్ హ్యాండ్ వచ్చి మీకు క్యాట్లాగ్లో పిక్లో ఎలా ఉందో అలానే ఉంటుంది సేమ్. ఓన్లీ టాపేనండి. చూసారు కదా, same umbrella cut top, same mustard yellow colour సూపర్గా ఉందండి. హల్దీ ఫంక్షన్స్ కూడా ఎల్లో కలర్ సూపర్గా ఉంటుంది. Umbrella cut top. మీకు టాపు ఇక్కడ దాకా ఏంటంటే మీకు లైనింగ్ వచ్చేస్తుంది. మీకు ఇక్కడ నడుం దాకా థ్రెడ్ దాకా లైనింగ్ వచ్చేస్తుంది. ఇవి అడ్జస్ట్మెంట్ థ్రెడ్ అండి. చక్కగా చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. ఇవి ఫోర్ కలర్స్ చార్ట్ అండి. ఫోర్ అంటే టూ ఎల్లో వస్తాయి, ఒకటి బ్లాక్, ఒకటేమో పింక్ కలర్. చాలా బ్యూటిఫుల్ టాప్స్ అండి. Only five forty nine free shipping అండి. Only five forty nine free shipping. మీకు ఇప్పుడు ఇది డబల్ ఎక్స్ఎల్ సైజు ఉందా లేదా అనేది మీకు చూపిస్తానండి. ఇదిగోండి, చెస్ట్ దగ్గర చూపిస్తున్నాను. ఇదిగోండి, twenty two forty four double X L forty four size perfect అనమాట. ఓకే, ఫార్టీ ఫోర్ ఉందన్నమాట. మీకు దీంట్లో కలర్స్ అనేది చూపిస్తాను. చాలా బ్యూటిఫుల్ టాప్స్ అండి. మస్లిన్ రేయాన్ అంటేనే చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ అనమాట. ఎవరికైనా తెలుసు, అంత బ్యూటిఫుల్గా ఉంటుంది. వీటిలో కలర్స్ వచ్చేసి pink colour, yellow colour, black colour, three colours అవైలబుల్గా ఉంది. మీకు ఏ టాప్ కావాలన్నా సింగిల్ టాప్ అయినా సరే ఫ్రీ షిప్పింగేనండి. Only five forty nine free shipping. మీకు వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. PhonePe, GPay accepted. Next వేరే మోడల్ కూడా చూపిస్తాను ఈ వీడియోలోనే, చూడండి, వాచ్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటండి. ఇది రేయాన్ ఫ్యాబ్రిక్ విత్ నెక్ ఏంటంటే ఇట్లా వర్క్ వచ్చేస్తుంది. మీకు కంప్యూటర్ వర్క్ వచ్చేస్తుంది. విత్ హ్యాండ్స్కి కూడా వర్క్ వచ్చేస్తుంది. Pure rayon fabric, umbrella cut with Naira cut.
ఇవన్నీ కూడా చాలా కాస్ట్లీ ఐటమ్స్ అండి. బొటిక్ స్టైల్ అనమాట. డిజైన్స్ కానీ అన్నీ చాలా సూపర్గా ఉంటాయి. ఓన్లీ సింగిల్ టాపే ఉందండి, అందుకే ఓన్లీ ఫోర్ డబల్ నైన్కి ఇచ్చేస్తున్నాను. అది ఫ్రీ షిప్పింగ్ తోటి. Only double X L double X L ఇది కూడా ఫార్టీ ఫోర్ ఉంటుంది. ప్రతి టాప్ కూడా మీకు మెజర్మెంట్ అనేది చక్కగా చూపిస్తానండి, ఎందుకంటే క్లారిటీగా తెలియాలి కదా మీ అందరికీ, అందుకని చూపిస్తాను అనమాట. ఈ వీడియోలో మీకు ఫోర్ మోడల్స్ చూపించేస్తాను. ఇదిగోండి, కొంచెం జస్ట్ కొంచెమేనండి, ట్వంటీ టూకి తగ్గింది. అంతేకాదు ఫార్టీ ఫోర్కి కొంచెం జస్ట్ హాఫ్ ఇంచ్ కూడా లేదనమాట. డబల్ ఎక్స్ఎల్ సైజు చూసారు కదా, only four double nine free shipping అండి. ఓకే, నెక్స్ట్ వేరే మోడల్లోకి వెళ్ళిపోదామా. నెక్స్ట్ మోడల్ వచ్చేసి ఫ్రాక్ మోడల్ అండి, విత్ రేయాన్ ఫ్యాబ్రిక్. రేయాన్ ఫ్యాబ్రిక్లో కూడా మీకు ఫాయిల్ ప్రింటెడ్ వచ్చేస్తుంది. ఇదిగోండి కింద ఇదిగోండి ఇట్లా ప్రిల్ వచ్చేసింది. ఫ్రాక్ మోడల్ అనమాట. అంబ్రిల్లా కట్లోనే ఫ్రాక్ మోడల్ విత్ మీకు నెక్కి ఏంటంటే ఇదిగోండి ఇది బుట్ట హ్యాండ్స్ వస్తాయి మనకి. sarees బ్లౌజెస్కి వచ్చినట్లుగా బుట్ట హ్యాండ్ వచ్చేసి ఇలాగ థ్రెడ్స్ వచ్చేస్తాయి డిజైన్ మోడల్గా. మీకు నెక్ దగ్గర కూడా అలానే వస్తుందండి. మీకు నెక్ దగ్గర కూడా ఇలానే థ్రెడ్స్ వచ్చేస్తాయి, హ్యాండ్స్కి వచ్చేస్తాయి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. ఇదంతా చాలా బాగుంటాయండి టాప్స్. కొత్త న్యూ మోడల్ అనమాట, ట్రెండింగ్ మోడల్. ఎంత వాష్ చేసినా కూడా ఏం కాదు, అంత బ్యూటిఫుల్గా ఉండే టాప్స్ అనమాట. Only five double nine free shipping అండి. Only five double nine free shipping. ఇది కూడా డబుల్ ఎక్స్ఎల్ సైజే. ఇదిగోండి మెజర్మెంట్ వచ్చేసి ట్వంటీ టూ ఉన్నాయి, ఫార్టీ ఫోర్ అనమాట. చెప్పా కదా ఫోర్ ఫోర్ ఫార్టీ ఫోర్ అంటే డబల్ ఎక్స్ఎల్ సైజు. అన్నీ కూడా క్లారిటీగా చూపిస్తున్నానండి, ఎందుకంటే అంత సూపర్గా ఉంటాయి అనమాట టాప్స్. ఫ్యాబ్రిక్ అయితే సూపర్ అనమాట, రేయాను విత్ ఫాయిల్ ప్రింటెడ్. ఇది వాష్ చేసినా కానీ ఏమీ కాదండి మీకు. ఇదంతా కూడా డిజైను బాగా అడుక్కి కూడా దిగిందనమాట. ఇవన్నీ కూడా చక్కగా ఆఫీస్ వేర్గా, డైలీ వేర్గా, చిన్న చిన్న పార్టీస్కి కూడా సూపర్ లుకింగ్ వస్తాయండి. ఎందుకంటే ఇది న్యూ మోడల్ కదా. Only five double nine free shipping అండి. ఇంకొక లాస్ట్ మోడల్ చూద్దాము, అది వెస్ట్రన్ మోడల్ అనమాట. మనం లైవ్లోనే అందరూ బుక్ చేసేసుకుని ఉంటారు కొంతమంది, కాబట్టి మీకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపిస్తున్నాను. నెక్స్ట్ అండి మీకు చూపిస్తున్న మరో మోడల్ ఏంటంటే వెస్ట్రన్ మోడల్ టాప్. వెస్ట్రన్ మోడల్లో కూడా మీకు ఎలా వస్తుందంటే ఓపెన్ బుల్ టాప్ అనమాట. ఇదంతా కూడా సెంటర్ మీకు ఇట్లాగా బటన్స్ ఓపెన్ బుల్గా ఉంటుంది. అంతేకాదు మీకు హ్యాండ్స్కి ఏంటంటే ఇక్కడ ఎలాస్టిక్ వస్తుంది. డబల్ ఎక్స్ఎల్ సైజు. దీని క్యాట్లాగ్ అనేది చూపించేస్తాను మీకు ఇప్పుడు.
ఇదిగోండి క్యాట్లాగ్, ఓపెన్ బుల్ టాప్ అనమాట. నడుం దగ్గర బెల్ట్ కూడా వచ్చేస్తుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. రేయాన్ ఫ్యాబ్రికే, open bull top, double X L size. Two colours అవైలబుల్గా ఉన్నాయండి, కనకాంబరం కలర్, స్కై బ్లూ కలర్. మీకు రెండు ఒకేసారి చూపిద్దామని రెండు టాప్స్ అనేది ఓపెన్ చేసి చూపించాను. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి tops. Western model, only four forty nine free shipping. Open bull top, V neck వచ్చేసింది నెక్కి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. నెక్స్ట్ కలర్ బ్లూ కలర్, చూడండి ఎంత బాగుందో. ఇది కూడా సైజ్ మెజర్మెంట్ అనేది మీకు ఫార్టీ ఫోర్ వచ్చిందా లేదా అని చూపిస్తాను. రేయాన్ ఫ్యాబ్రిక్ అండి. ఇదిగోండి ఫార్టీ ఫోర్ ఫార్టీ ఫోర్ వచ్చేస్తుంది. ఓకేనండి, టాప్స్ బాగున్నాయి కదా. Open bull top, rayon fabric, heavy rayon అండి, చాలా బాగుంటుంది అసలుకి. దీనికి ఇంకొకటి ఏంటంటే స్పెషల్, నడుం దగ్గర చక్కగా బెల్ట్ లాగా ఇలా థ్రెడ్ ఇచ్చారు. మీకు క్యాట్లాగ్లో చూపిస్తా. ఇదిగోండి నడుం దగ్గర ఇలాగ క్యా ఇట్లా ఇచ్చాడనమాట బెల్ట్ లాగా. మనం ఎంత ఎంత లూజ్గా కావాలంటే అంత లూజ్గా మనం అడ్జస్టబుల్గా ఇట్లా థ్రెడ్ అనేది యూజ్ చేసేసుకోవచ్చు. చాలా బెల్ట్ లాగా అనమాట, యాజ్గా చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. Only four forty nine free shipping అండి. మీకు ఏ టాప్స్ కావాలన్నా బ్యూటిఫుల్ డిజైన్, బ్యూటిఫుల్ టాప్స్ అండి. ఫ్యాబ్రిక్స్ అయితే సూపర్గా ఆసమ్గా ఉంటాయి. ఒక్కసారి మీరు ఏ టాప్ కావాలో స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. PhonePe, GPay accepted, all over India free shipping అండి. ఓకేనండి, మీకు ఇలాగా వెస్ట్రన్ మోడల్ కావాలన్నా only four forty nine free shipping. ఇది ఈ మోడల్ బుట్ట హ్యాండ్స్ కావాలన్నా five double nine free shipping. ఇది work top, umbrella cut with Naira cut, ఇది కావాలన్నా only four double nine free shipping. Next umbrella కట్లోనే మీకు ఇలా కలంకారీ డిజైన్ వచ్చేసి ఈ టాప్స్ కావాలన్నా only five forty nine free shipping. మీకు ఈ మోడల్స్ అన్నిట్లో ఏది కావాలన్నా కూడా నచ్చిన కలర్స్ అనేది మీరు స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేసేయండి. ఓకేనండి, వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.